Welcome to MASS TV. Kakinada Ramaraopeta శివాలయంలో బిజెపి పార్టీ యువమోర్చా జిల్లా నాయకులు బొగ్గు శ్రావణ్ కుమార్ స్వామి ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ చేశారు. కాకినాడ నగరంలో బీజేపీ యువమోర్చా జిల్లా నాయకులు బొగ్గు శ్రావణ్ కుమార్ స్వామి ఆధ్వర్యంలో రామారావుపేట శివాలయంలో ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బిజెపి పార్టీ యువమోర్చా జోనల్ ఇన్ఛార్జ్ అనపర్తి వెంకటేష్, శ్రావణ్ కుమార్ స్వామి తదితరులు హాజరై వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వినాయక చవితి సందర్భంగా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలు వాడి మన పర్యావరణాన్ని మనమే పరిరక్షించుకోవాలని ముఖ్య ఉద్దేశంతో మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరిగిందన్నారు. మత సామరస్యానికి ప్రతీకగా వినాయక చవితి నిర్వహించుకుంటారని, ప్రతి ఒక్కరూ వినాయక చవితి రోజు వినాయకుని పూజిస్తారని, కావున దయచేసి అందరూ మట్టి వినాయకుని విగ్రహాలనే వాడాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీటీడీ పార్టీ నాయకులు అడబాల స్వామి, జనసేన పార్టీ నాయకులు తేజ తదితరులు పాల్గొన్నారు.
అందరూ పట్టుకోండి అన్న.
రండి. ముందుగా అందరికీ నమస్కారం. దేశంలో ఉన్న హిందూ బంధువులందరికీ ముందుగా వినాయకుని శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు భారతీయ జనతా యువమోర్చా నాయకులు బొగ్గు శ్రావణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఉచిత మట్టి విగ్రహాలు మరియు వ్రతం పుస్తకాలు ఈరోజు ఈ యొక్క రామారావుపేట శివాలయంలో ఉచితంగా అందరికీ అందజేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అడబాల స్వామి గారు, జనసేన నాయకులు తేజ గారు, ఇక్కడ కూటమి నాయకులు అందరూ ఇక్కడ కూడుకుని ఇక్కడికి వచ్చిన శివాలయంలో భక్తులందరికీ ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఈ ముందుగా మేము ఈరోజు రేపు జరగబోయే వినాయకుని పండగను మహా అద్భుతంగా జరుపుకోవాలని మన హిందూ బంధువులందరికీ పిలుపునిస్తూ జై హింద్, జై భారత్ మాతాకి జై.
అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు కూటమి ప్రభుత్వం తరఫున. అలాగే అందరూ సంక్షేమంగా ఉండాలని చెప్పి, వినాయక చవితి కూడా సంక్షేమంగా పర్యావరణ పరిరక్షణ పరంగా ఉండాలని చెప్పి మట్టి విగ్రహాలు పంపిణీ జరిగింది. మనం రామారావుపేట శివాలయంలో ఉచితంగా పంపిణీ చేయబడింది.
ఈ కార్యక్రమం ఓకే.